Two two one eight one.
Damayanti, నువ్వేనా? అబ్బా, నీ ఫోన్ కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను. దమయంతి, కళ్ళు మూసినా నువ్వే, కళ్ళు తెరిచినా నువ్వే, ఫైలు మూసినా నువ్వే, ఫైలు తెరిచినా నువ్వే. ఈ నాలుగు గోళ్ల మధ్య ఉండలేను దమయంతి. మనం రోజు కలుసుకునే పార్క్ దగ్గరికి వచ్చాయి. ఆగారు, అప్పుడే ఫోన్ పెట్టేకు. Okay, thank you. Out. ఈ ఆఫీస్ ఉద్యోగస్తులంతా బుద్ధి లేని గాడిదలయ్యా.
మా బాస్ మీరే కదా సార్.
మేము మా పెళ్ళాలకు ఫోన్ చేయాలంటే వీల్లేదంటారు. మీరు మాత్రం ఈ ప్రేయసికి ఫోన్ చేసి గంటల తరబడి మాట్లాడుతుంటారు.
మాట్లాడతానయ్యా, నా ఇష్టం. నేను ఈ ఆఫీస్కి అసిస్టెంట్ మేనేజర్ని.
బాబు
నాన్న,
బాబు కుమార్,
ఏమైంది నాన్న? ఎందుకలా ఉన్నావు? మన మిల్లు వ్యాపారం లాభసాటిగానే ఉందా?
లేకపోగా కొత్తగా గుండె జబ్బోటి పట్టుకుంది.
గుండె జబ్బా?
దాంతో భాష కూడా మారిపోయింది. ఓ వంద రూపాయలు ఇవ్వరా, వైద్యం చేయించుకుంటాను.
వంద? ఏమిటి నాన్న ఇది? వారానికి ఒకసారి ఏదో జబ్బు నెత్తినేసుకొచ్చి నన్ను డబ్బులు అడుగుతుంటావు. నా దగ్గర డబ్బులు లేవు. ఇంకా పది రోజుల దాకా నాకు జీతం రాదు.
పోనీ ఓ యాభై రూపాయలు ఇవ్వరా?
బా, చంపేస్తున్నావు నాన్న నువ్వు. రే సుబ్బారావు, ఒక యాభై రూపాయలు అప్పేవరా.
ఇవ్వ బాబు, ఫస్ట్కి ఇచ్చేస్తాడు.
నానా జాగ్రత్త, వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి.
సార్ అవన్నీ నాకు తెలుసురా, నువ్వు మాత్రం అబ్బాయికి ఫస్ట్కి ఇచ్చేయి.
అదేమిటండి, గుండె జబ్బుని చెబుతున్నాడు, గుండ్రాయిలా వెళ్తున్నాడు.
అదే నా కోసం దమాయించి ఎదురు చూస్తూ ఉంటుంది. ఈ బండనాయన పర్మిషన్ ఇస్తాడో లేదో. Good morning sir. ఇప్పుడే మా ఫాదర్ వచ్చి వెళ్ళాడు. ఆయనకి గుండె జబ్బట. అదే గుండె జబ్బట.
అయితే నన్నేం చేయమంటావు?
అదే సార్, కొంచెం పర్మిషన్ ఇస్తే.
నో, వీల్లేదు. నువ్వు వెంటనే మన బ్రాంచ్ ఆఫీస్కి వెళ్ళాలి. అక్కడ కొత్త మేనేజర్ చాలా ఫ్రాడ్ చేస్తున్నట్లు తెలిసింది. నువ్వు వెళ్ళి తనిఖీ చేసి రిజల్ట్ నాకు చెప్పాలి. వెళ్ళు.
దానికి పోలీసులు పంపించచ్చు కదా సార్.
No, shut up. నీ పై అధికారిని నాకే సలహాలు చెప్తున్నావా? వెంటనే నువ్వు వెళ్ళి నేను చెప్పిన పని చెయ్యి. వెళ్ళు, వెళ్ళు.
నాన్ సెన్స్.
ఏమిటండి, ఏం జరిగింది? మేనేజర్ గారు విరుచుకుపడ్డారా?
విరుచుపడతాడు విరుచుపడతాడు హిట్లర్ వెధవ. ఎవరో కొత్త బ్రాంచ్ మేనేజర్ వచ్చేట, ఆ దొంగ రాసుకుని ఫ్రాడ్ చేస్తున్నట్ట. నేను వెళ్ళి చెక్ చేయాలట. ఆ గాడిద ఆ ఏరియా ఏదో చేస్తే నేను ఇక్కడ పనులన్నీ మానుకుని అక్కడికి వెళ్ళాలట. Dirty fool. ఎవరండి మీరు? ఏం కావాలి?
మీరింతసేపు తిడుతున్నారే, ఆ బ్రాంచ్ మేనేజర్ని నేనే.
మేనేజర్ సార్, సారీ సార్, నిజంగా నాకేం తెలియదు sir. Very sorry sir, very sorry, very sorry.
అరే అరే, ఏది?
ఏమిటి వెతుకుతున్నారు?
నా రూమ్కి పడిపోయింది.
ఉందిలేండి.
ఎక్కడుంది? కనపడటం లేదే.
అబ్బా ఉందండి,
గడ్డిలో పడిపోయింది, మళ్ళీ కనపడుతుందో లేదో.
ముందు మీరు కూర్చోండి మాట్లాడుకుందాం.
ఎక్కడుంది? అమ్మో, హిట్లర్ హిట్లర్,
అరే ఆగండి, ఎవరతను?
మా ఆఫీస్ మేనేజర్ భార్యతో వచ్చినట్టున్నాడు. నన్ను నీతో చూస్తే నా ఉద్యోగం ఓడిపోతుంది. రా రా, మాట్లాడుకుంటారా?
అరే
ఓరి త్రాష్టుడా, భార్యతో వచ్చా అనుకున్నాను, మా టైపిస్ట్తో వచ్చాడు. దమయంతి రా.
అయ్యో, మీ త్రాష్టుడు ఇంకా అక్కడే ఉన్నాడండి.
ఏడ్చాడు. ఇప్పుడు వాడు నన్ను చూసి భయపడతాడు, చూద్దుగాని రా. దమ్ము.
అరే అందరూ చూస్తున్నారు, ఏదైనా చేద్దాం రండి.
మరేం చేద్దాం?
ఊరుకోరు నాన్న, ఊరుకో. ఊరుకుంటావా ఒకటేయమంటావా?
కోపగించుకోకన్నయ్య, తల్లి లేనివాడు, నీకు లేక లేక పుట్టినవాడు, పాపం ఆయాల చేతిలో పెరుగుతున్నాడు. వీడికి నీ ప్రేమ కూడా కరువైతే ఎలా?
నాకు మాత్రం వాడిని కొట్టాలని ఉందట్రా. ఏదో చిరాకులో అలా చేయలేచింది. పాతాయ పోతూ పోతే ఉన్న పంపిస్తానంది, ఇంతవరకు ఎవరు రాలేదు.
ఈ బాబాయ్ ఉండగా ఆయాలెందుకన్నయ్య?
బాబుగారు నమస్కారం అండి.
నమస్కారం. ఎవరమ్మా నువ్వు?
ఈ ఇంట్లో బాబుని సాకటానికి ఒక ఆయా కావాలని తెలిసి వచ్చానండి.
అలాగా, నీ పేరు?
చిట్టేమండి.
చూడమ్మా, మా తమ్ముడేమో కాలేజీలో చదువుతున్నాడు, నేను బిజినెస్లో ఊళ్ళు తిరుగుతూ ఉంటాను. బాబుతో పాటు ఇల్లును కూడా జాగ్రత్తగా చూసుకోవాలి.
అలాగే బాబు. దా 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 దా.
నా కాలేజ్ టైం అయింది, స్పెషల్ క్లాస్ ఉందన్నయ్య, ఆలస్యం చేస్తే మిస్ అయిపోతుంది.
తొమ్మిది మూడు అయింది.
సీతాకోక చిలుక, ఓయ్ సీతాకోక చిలుక, ఖాళీగా ఉంది వెనక సీట్, ఇంకా ఎందుకు చేస్తావు లేట్? ఇది మరిద్దరికి లైఫ్ బోర్డ్. నింపకు చూపుల్లో అంత హార్డ్. పలుకరించవా ఒక్కసారి? ఓ అయితే వెరీ వెరీ సారీ.
రండి బాబు రండి. గది కన్నా కోకన్నా టక్కుట్టమార్, మాయలేదు మర్మం లేదు. ఇదిగో నవారు పట్టి, కట్టండి పందెం. సరిగ్గా ఆడి పందెం గెలవండి, డబ్బులు రాబట్టుకోండి. ఒకటికి రెండు, రూపాయికి రెండు రూపాయలు, రెండుకి నాలుగు, పదికి ఇరవై. రండి బాబు గెలుచుకోండి.
పదికి ఇరవై.
ఆడండి బాబు. చూసే ఆట కాదు బాబు, ఆడు ఆడు.
ఇదిగో పది.
ఇదిగో పట్టు, కాసులు రాబట్టుకో.
నాదో పది.
బాబు నిన్ను నమ్ముకుని ఇద్దరు కాస్తున్నారు. బాగా ఆట ఆడి పందెం గెలు నాయనా, ఆట ఆడి పందెం గెలు, బాగా ఆడు.
దిగులు పడకండి నాయనా, మళ్ళీ పది పెట్టి గెలుచుకోండి, రాబట్టుకోండి.
అప్పు కాయొచ్చా?
కాయకూడదు నాయనా.
మరి చిల్లర లేకుండా ఎలా రాబట్టుకోవడం?
అయితే వెళ్ళు నాయనా, వెళ్ళు బాబు. రండి బాబు రండి. రూపాయికి రెండు, రెండు రూపాయలకి నాలుగు, నాలుగుకి ఎనిమిది, ఎనిమిదికి పదహారు. మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి బాబు. శివధనుస్సులెత్తిన రాముడు గొప్పవాడా? కాడు. మత్స్యంత్రాన్ని కొట్టిన అర్జునుడు గొప్పవాడా? కాడు. ఈ నవారు పందెంలో గెలిచే వీరుడెవడో వాడే మునగాడు.
ఈ నవారు పందెంలో గెలిచే వీరుడెవరైనా సరే శ్రీరాముడి కంటే అర్జునుడి కంటే గొప్పవాడా అంటే?
హలో, నేనే బుల్లిబాబుని స్పీకింగ్.
బుల్లిబాబున్నాడా?
నువ్వెవరు?
నేనెవర్నా? అప్పుడే మర్చిపోయావట్రా వెధవా, సన్యాసి, చవట, దత్తమ్మ.
Thank you thank you.
ఆడదానికి ఆశలు కల్పించి మోసం చేసి పారిపోయావు. పురుగులు పడి చస్తావురా. వచ్చే జన్మలో పందిగా పడతావు.
అబ్బా, ఎంత ఘాటైన ప్రేమండి మీది. అవును, నేను ఇక్కడున్నానని మీకెలా తెలుసు?
నువ్వెక్కడున్నా వెంటాడి పీడిస్తానురా. నువ్వు మరో ఆడదాని గొంతు కోస్తుంటే నేను చూస్తూ ఊరుకోనరా. నీ ఎంత చూస్తాను.
ఓకే.
ఎవరు అదే?
మన మున్సిపల్ చైర్మన్ గారు అమ్మాయి నన్ను ప్రేమించిందట, పెళ్లి చేసుకోని గొడవ పెడుతోంది.
ఎవరు నిన్న? ఏడ్చావు కానీ మినువులు శనగలు మరపట్టించుకురావాలట, వెళ్ళా పంచుడు.
అలాగేలే.
అబ్బో రే, నీ దిష్టి తగిలే నాకు వంట పట్టట్లేదురా. నేను అక్కడ వెళ్ళి తింటాను కానీ నువ్వు పంచుడు.
బావా, మరాడించుకొచ్చేది నేనును, బాగా తినేది నువ్వునా?
సీతక్క, నవారు పట్టి ఆట ఆడుకుందావా? ఏమిటేది? ఎక్కడ చూసావు? ఎక్కడో చూశానులే. ముందు పందెం కానీ, అసలు ఈ పందెంలో గెలిస్తే నువ్వు మొనగాడివి. మొనగాడు కాదే, మొనగత్తె. ఏదో ఒకట్లే, ముందు ఆడు. నేను నోట్స్ రాసుకోవాలి పో. అబ్బా చేతకాక ఏదో ఒక వంక. బులిగా బులిగా ఆగరా.
అబ్బా, ఏంటే ఏంటి ఆ పిలవటం?
ఈ నవారు పందెంలో గెలుస్తావురా?
నవారు పట్టి ఆట నీకెట్టా వచ్చే?
అబ్బా, ప్రశ్నలు అయిపోకరా, ముందు పందెం గెలవరా.
ఇదిగో, నీ కాబోయే మొగుణ్ణి, ఈ ఇంటికి కాబోయే లాస్ట్ అల్లుణ్ణి కాస్త మర్యాద ఇచ్చి పిలవే.
ఈ నవారు పోటీ పందెంలో నెగ్గిన వాడే మొనగాడు, వాడే నా మొగుడు.
అలాగా? అయితే ఏమైనా సరే ఈ ఆట ఆడి గెలుస్తాను, నీ మెళ్ళో తాళి కడతాను. Sit down.
కానీ బుల్లిగాడు ఓడిపోయాడు, బుల్లిగాడు ఓడిపోయాడు, బుల్లిగాడు ఓడిపోయాడు.
ఇదో పిచ్చి మొద్దు, దీని బాబా బండ మొద్దును. ఇదేమో నవారు పట్టితో పోటీ పడమంటది, దీని బాబేమో మరాడించమంటాడు. భగవంతుడా, మా బావని తొందరగా బొక్కలో దయించి ఏర్పాటు చేయ తండ్రి.
ఇదిగోనే కమలా, ఇదిగోనే నీకు.
నాకు ఒక మొర చెప్ప, సగం చేతికి సగం కొప్పులో పెట్టుకుంటాను.
మావయ్య, షాప్ నుంచి నాలుగు పౌడర్ డబ్బాలు, రెండు స్నో సీసాలు, అత్తరు సెంటు,
రెండు వాసన సబ్బులు, తలకో రిబ్బను పంపించు బావా.
మీ అందరికి కావాల్సిన పంపి పంపి నా షాపు సగం ఖాళీ అయిపోయింది. అమ్మా, నేను సగం అయిపోయాను.
పెద్ద మగాడు, అడిగిన పంపించు.
మణిమణి, చింతామణి.
ఒరే అబద్ధం, ఎవడో పిలుస్తున్నాడు, వెళ్ళి చూడు.
అతనే బియ్యం షాప్ లో పనిచేస్తాడే బంగారు శాస్త్రి, అతను వచ్చాడు.
బియ్యం తెచ్చాడా?
తెచ్చాడు, మూడు మూటలు తెచ్చాడు.
ఇంకా నిల్చున్నావే, వెళ్ళి స్వాగతం పలుకు.
అలాగే. హాయ్ బావగారు, స్వాగతం, సుస్వాగతం బావగారు.
చింతామణి, నీ గుమ్మంలోకి రాగానే వీడు ఎదురు రాకుండా చూడమని ఎన్నిసార్లు చెప్పాను?
నేను ఎదురొస్తే మీకేమైంది బావగారు?
ఏమీ అవదు, కాళ్ళు చేతులు చల్లబడతాయి. తప్పగా.
నువ్వు తెచ్చిన బియ్యం మూటలు లోపలేసి పడగదిలో కూర్చొని నేను ఇప్పుడే వస్తా.
రారయ్యా, మూట లోపలేసి.
బావయ్యా నా తెలియక అడుగుతాను, భీమారావు గారిని బోల్తా కొట్టించి బియ్యం మూటలన్నీ తీసుకొచ్చి మా అప్పకి వేస్తున్నావే, భీమారావు గారు సెట్టింగ్ చేస్తే నీకు అదే వద్ది.
చూడు, నువ్వా? ఆ తిప్పలేమో నేను పడతా, నీకెందుకురా డిప్పా?
ఓ అబ్బో కప్పలు.
ఓరు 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 ఓరి, పెళ్ళాం బతికుండి నువ్వు ఇక్కడ తగలడ్డావా? ఉద్యోగం చేసే కొడుకు దగ్గర ముష్టెత్తుకునే నిన్ను నమ్ముకుందా చింతామణి?
కాకపోతే బియ్యం కొట్లో పని చేసుకునే కూలాడివి నిన్ను నమ్ముకుందా?
నేను కూలోనా?
నేను ముష్టానా?
నేను కూలోనా?
నేను ముష్టానా?
కూలోనా?
నేను ముష్టానా? నువ్వే ముష్టాడివి, నువ్వే కూలాడివి, నువ్వే
అబద్ధం.
ఏంటప్పా?
కోట్లింగం డబ్బు, బంగారు శాస్త్రి బియ్యం రెండూ చేరిపోయి ఈ ముసలి సచ్చిన వాళ్ళు అల్లరి వదలాలంటే మన మామూలు నాటకం ఆడాల్సిందే. ఊదు.
వత్తా వత్తా.
ఏమిటి విషయం?
మీ నాన్నగారిని తీసుకుని వెంటనే మా ఇంటికి రావాలి. ఏమిటేమిటి మన పెళ్లి విషయం మా నాన్నతో మాట్లాడరా?
మాట్లాడాలి మాట్లాడాలి, కానీ మా నాన్న అసలే గుండె జబ్బు మనిషి, ఏ హాస్పిటల్లో ఉన్నాడో ఏమిటో.
అబ్బబ్బా, ఏ హాస్పిటల్లో ఉన్నా సరే అన్ని హాస్పిటల్స్ కి ఫోన్ చేసి.
ఏమిటన్నా ఏమిటి కట్లన్నీ?
గుండె జబ్బు మనిషిని కదా, బ్రిడ్జి మెంచి వస్తూ తల తిరిగి బోర్లా పడ్డాను. ఈ ప్రిల్ల ఎవరు?
నా కాబోయే భార్య దమయంతి.
నమస్కారం అండి.
ఏమిటి నాన్న నువ్వు? నిన్ను నా కాబోయే మామగారింటికి తీసుకెళ్తాను అనుకున్నాను, నువ్వు చూస్తే
ఈ పరిస్థితుల్లో ఉన్నాను, ఎట్లా రాను? ఒరే, రందులు కొనుక్కుంటాను, ఓ వంద రూపాయలు ఇవ్వు.
లేవు నాన్న.
ఆ ప్రిల్లని అడుగు.
చిచి
పోనీలేండి పాపం, మందులు కొనుక్కోవాలంటున్నారు కదా, నేను ఇస్తానులేండి.
ఇచ్చెయ్యి అమ్మ, ఫస్ట్ కల్లా ఇచ్చేస్తాడు.
ఇదిగోండి.
ఒరేయ్, మర్చిపోకుండా ఫస్ట్ కల్లా ఇచ్చారా?
చూసావా చూసావా, గుండె జబ్బు మనిషి అంటాడు, డబ్బు చేతిలో పడగానే సూపర్ మ్యాన్ లాగా ఎగురుకుంటూ పోతున్నాడు. దమయంతి.
అర్థమైందండి. చూడండి, వచ్చే ఆదివారం మీరు మా ఇంటికి వస్తున్నారు. ఓకే?
ఓకే.
కరుకురాని చుట్టము మ్రొక్కిన వరమీన వేల్పు మృహమును దానెక్కిన మృహమును దానెక్కిన దానెక్కిన ద.
హం హం విరహం.
ఏంట్రాది? ఏ అహం
అహం కాదు, విరహం. వీరహం
అంటే వివాహమా?
కాదే, నా శ్రాద్ధం, నా పిండాకుడు, నా తద్దినం.
ఏదో నీ బొంద. ఈ పద్యం అప్పు చెప్పించుకోరా.
అబ్బా, నన్ను రానకూడదే.
ముక్కు మీ గుద్దుతా. రా అంటే ఏమైందమ్మా? అప్పు చెప్పించుకా.
పిచ్చిముండ, నిజంగానే గుద్దినా గుర్తుంది.
అక్కరకు రాని చుట్టము మ్రొక్కిన మ్రొక్కిన.
భయపడకు, దగ్గరికి రా. కళ్ళు గట్టిగా మూసుకుని దగ్గరకు వచ్చేసి దా దా. అబ్బా, మళ్ళీ రా అంటావేంటే?
నేను కాదురా, అమ్మ పిలిచింది. తమ్ముడు, నీ ఫోన్ వచ్చింది రారా.
అమ్మో, కొంప తీసి ఆదాయం కాదు కదా.
ఫోన్ వచ్చిందంటే ఎల్లవేరా.
అబ్బా, పెడతానండవే నువ్వు దాన్ని పిచ్చి మొద్దు.